Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును. యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయం ఐదవ వచనం. ప్రియులారా, మనం ఆరాధిస్తున్న దేవాతి దేవుడు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. ఆయన ఆశ్చర్య కార్యాలు, ఆయన క్రియలు గొప్పవి. యెహోవా మన మధ్యన అద్భుత కార్యములు చేయబోతున్నారు. పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలీయుల ఎడల ఎన్నో అద్భుతాలు చేసిన దేవుడు నూతన నిబంధనలో ఆయనే స్వయంగా అద్భుతాలు చేసిన దేవుడు ఈ కృపా కాలంలో కూడా మీ ఎడల అద్భుతమైన కార్యములు చేయగలిగిన సమర్థుడై ఉన్నాడు. గనుక అద్భుతాలు చేసే దేవాతి దేవుడి మీద విశ్వాసం ఉంచి ముందుకు సాగుదాం. మీ కొరకు ప్రార్థించే దైవజనులు డేవిడ్ గారు. కాజం. May God bless.